రైట్, చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తోంది. భారీ నిర్మాణాలను, బడాబాబుల విల్లాలను కూల్చేస్తోంది. తాజాగా మేడ్చల్ జిల్లాలో కూల్చివేతలు ప్రారంభించింది. ఇటు మల్లంపేట కత్వ చెరువులో అక్రమంగా నిర్మించిన విల్లాలను కూడా కూల్చివేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఆర్కే.
రైట్ శ్వేత, ఏదైతే మొత్తం అక్రమ కట్టడాలు చెరువుల్లో ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కూడా కూల్చేసేందుకు హైడ్రా రంగంలో దిగింది. ఇప్పటికే ఈ రోజు ఉదయం నుంచి కూడా అనేక ప్రాంతాల్లో ఏకకాలంలో కూడా దాడులు చేస్తుంది. ఒకసారి మనం విజువల్ చూసుకుంటే ప్రస్తుతం మనం మాదాపూర్లోని సున్నం చెరువు వద్ద ఉన్నాం. సున్నం చెరువు వద్ద ఏవైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారని చెప్పాలి. దీనికి సంబంధించి ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరికీ కూడా దాదాపు 15 రోజుల కిందటే నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి వెంటనే ఖాళీ చేయాలి, కూల్చివేస్తున్నామంటూ కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సున్నం చెరువు దాదాపు 26 ఎకరాల్లో మొత్తం కూడా విస్తరించింది. 26 ఎకరాలకు సంబంధించి కూడా 2013లో ఏదైతే జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ వీళ్ళు చెరువులకు సంబంధించిన ఐడి నెంబర్లు ఇచ్చిన సమయంలో సున్నం చెరువును కూడా గుర్తించడం జరిగింది. దానికి కూడా ఒక ఐడి నెంబర్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే 2000 చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్కి వచ్చేసరికి 15 ఎకరాల 20 కుంటల వరకు కూడా అప్పట్లోనే గుర్తించారు. ఇక 2014లో సున్నం చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్లో ఎవరైతే నిర్మించడం జరిగిందో వాళ్ళందరికీ కూడా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఉదయం నుంచి కూడా ప్రత్యేకమైన బృందాలు మొత్తం కూడా పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను కూడా మోహరించడం జరిగింది. ఎందుకంటే కొంత సున్నితమైన ప్రాంతం కావడంతో ముందస్తుగానే పోలీసులను అయితే భారీ ఎత్తున మోహరించారు. ఇక ఈ సున్నం చెరువు అనేది ఇటు శేర్లింగంపల్లి, అటు బాలనగర్ ఈ రెండు మండలాల పరిధిలోకి రావడంతో ఈ వీటికి సంబంధించిన అధికారులు అయితే ఇక్కడ మండలాలకు సంబంధించిన రెవెన్యూ అధికారులు అందరూ కూడా చేరుకోవడం జరిగింది. వీటన్నింటిని కూడా కూల్చేస్తున్నారు. ఒకసారి అక్కడ కూడా అంటే రోడ్డుకి రెండు వైపులా కూడా కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం 15 ఎకరాల 23 కుంటల్లో మాత్రమే చెరువు ప్రస్తుతానికైతే ఉన్నట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా భారీ షెడ్స్ అన్నింటిని కూడా నిర్మించడం జరిగింది. దీంతో వీటన్నిటిని కూడా అధికారులు కూల్చివేస్తున్నారు. సున్నం చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ పరిధి మనం ఒకసారి చూసుకుంటే ఎఫ్టీఎల్ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో 13, 14, 16 ఈ మూడు సర్వే నెంబర్లలో కూడా ఈ ఎఫ్టీఎల్ సంబంధించిన ఉన్నాయి. అలాగే ఈ ఎఫ్టీఎల్ పరిధిలో ఏవైతే ఉన్నాయో వాటన్ని సర్వే నెంబర్లలో కూడా పట్టా ల్యాండ్స్ అవన్నీ కూడా వాస్తవానికి కేవలం వ్యవసాయం చేసుకోవడం మాత్రమే ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది. ఆ పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పట్టా ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఆక్యుపై చేసి అమ్ముకోవడం ద్వారా ఇక్కడ పెద్ద పెద్ద భవనాలన్నింటినీ కూడా నిర్మించారు. అలాగే పదుల సంఖ్యలో షెడ్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో వీటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అధికారులు అయితే హైడ్రా అధికారులు అయితే కూల్చివేయడం జరుగుతుంది. వీటికి సంబంధించి మొదటి నుంచి కూడా అంటే ఇక్కడ స్థానికులు చాలా మంది కూడా ఈ చెరువు కబ్జాకు గురవుతోంది. అదే సమయంలో మొత్తం కూడా చెరువుకు సంబంధించిన వివరాలన్నిటితో కూడిన వివరాలన్నిటి కూడా కమిషనర్ రంగనాథ్కి అయితే అందించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ ట్యాంకర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్యాంకర్స్ కి ఆ పైన మొత్తం కూడా సున్నం చెరువు అనేది ఉంటుంది. గతంలో ఇదంతా కూడా సున్నం చెరువు పరిధిలోనే వచ్చేది. కానీ 2014 తర్వాత అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పెద్ద సంఖ్యలో కబ్జాలకైతే గురవడం జరిగింది. ఇక జిహెచ్ఎం సంబంధించిన ఈవీడిఎం బృందాలు ఏవైతే ఉన్నాయో ఈవీడిఎం బృందాలన్నీ కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మొత్తం అన్నింటినీ కూడా పూర్తి స్థాయి తొలగిస్తున్నారు. అయితే ఇక్కడ వ్యాపారులు మాత్రం దాదాపుగా కోట్ల రూపాయల్లో తమకు నష్టం వచ్చింది అనేది కూడా చెప్తూ వస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ట్యాంకర్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మొత్తం కూడా అటు సైడ్ అంతా కూడా చెరువు ఉంటుంది. ఆ చుట్టుపక్కల మొత్తం ఆ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ఇప్పటికే దాదాపుగా కబ్జాకు గురవడం జరిగింది. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత అధికారులు వెంట వెంటనే వీటన్నిటిని కూడా కూల్చివేస్తున్నారు. ఇంత పెద్ద భారీ భవనాన్ని కూడా నిమిషాల వ్యవధిలోని మొత్తాన్ని కూడా కూల్చేస్తున్నారు. అలాగే ఇక్కడ మొత్తం కూడా ఏవైతే ఈ ఒక ఇండస్ట్రీకి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా గోడౌన్లో తెచ్చి పెట్టుకున్నాము, సడన్ గా వీటన్నిటిని కూడా కూల్చివేయడం జరుగుతున్నట్టు కూడా వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎవరిని కూడా లోపలికి రానికుండా జిహెచ్ఎంసీ అధికారులు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎందుకంటే అంత పెద్ద భవనం కూలిన సమయంలో ఎలాంటి ఇబ్బందులు అంటే గాయాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది ఎవరిని కూడా లోపలికైతే రానిచ్చట్లేదు. ఈవీడిఎంకి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వెలువడుతున్నారు. మరోవైపు పెద్ద సంఖ్యలో జనాలు మొత్తం కూడా గుమిగూడడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇప్పటికే ఒక్కసారి లెఫ్ట్ సైడ్ అంటే రోడ్డుకి అవతల వైపు కూడా మొత్తం కూడా ఈ షెడ్లు వాటన్నింటి కూడా నిర్మించారు. ఇప్పటికే వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడంతో పాటు వాళ్ళందరినీ కూడా ఖాళీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అక్కడ టిఫిన్స్ ఏవైతే ఉన్నాయో షబీర్ బాయ్ బిర్యానీ వాలా అనేది ఒకటి షాప్ కూడా కనిపిస్తుంది మనకి. ఆ షాప్ కూడా కొద్దిసేపటి కిందటే నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటిని కూడా కూల్చివేసేందుకు పోలీసు అధికారులు అయితే సిద్ధమయ్యారు. రోడ్డుకు అవతల మొత్తం జిహెచ్ఎంసీకి సంబంధించిన ఈవీడిఎం సిబ్బంది, డిఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే అక్కడికి చేరుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా వాటన్నింటిని కూడా తొలగించేయడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే వాళ్ళకి కూడా రెవెన్యూ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది కూడా ఎఫ్టీఎల్ పరిధి, బఫర్ జోన్ పరిధిలోకి వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే వాళ్ళకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ అంటే అటు సైడ్ ఏదైతే షెడ్డుని ఇప్పటికే బుల్డోజర్లు పెట్టి కూల్చివేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ హోటల్ కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, మొత్తం అన్ని కూడా ఖాళీ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు లోపల సామాన్ ఏవైతే ఉన్నాయో ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇప్పటికి ఖాళీ అయితే చేయించడం జరుగుతుంది. మొత్తం లోపల షాప్ లోపల ఏవైతే ఉన్నాయో మెటీరియల్ మొత్తాన్ని కూడా బయటికి అయితే పంపించి వేయడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా హైడ్రా అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలు ఉంటే ఉపేక్షించేది లేదు అని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ వచ్చిన ఒకే చిక్కు, ఎవరైతే ఇటు బిల్డర్లు బాగానే ఉన్నారు, అటు అధికారులు బాగానే ఉన్నారు, లంచాలు తీసుకుని సంతకాలు పెట్టిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఇటు ఎటు కాకుండా మేము మధ్యవర్తిగా ఉన్న బలవుతున్నాం అంటూ కూడా ఇటు ఎవరైతే ఇంతకుముందు మనం కూడా అక్కడ మల్లంపేటలో చూడడం జరిగింది, వాళ్ళంతా కూడా తమ ఆవేదన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనికి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఎలాంటి న్యాయం వీళ్ళకి చేస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సింది. కానీ ఉదయం నుంచి మాత్రం 3 చోట్ల ఏకకాలంలో దాడులు అయితే కొనసాగుతున్నాయి.
శ్వేత.
ఆర్కే, అండ్ ప్రస్తుతం ఈ హైడ్రాకి సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి వాటికి మెయిన్ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు అన్నట్లుగా వాళ్లే ఎక్కువగా దీనికి సంబంధించి నష్టపోతున్నారు. దీనికి సంబంధించి పర్మిషన్స్ ఇచ్చిన అధికారులు, బిల్డర్స్, వీటికి కూడా హైడ్రా నోటీసులు ఇచ్చిందా, లేకపోతే వాళ్ళ మీద అసలు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఎగ్జాక్ట్లీ శ్వేత, వాస్తవానికి ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇటు బిల్డర్లు బాగానే ఉంటున్నారు, అటు అధికారులు బాగానే ఉంటున్నారు. కానీ మధ్యవర్తిగా ఉన్న ఎవరైతే ఇల్లు కొనుక్కునే వాళ్ళు కావచ్చు, లేకపోతే విల్లాలు కొనుక్కునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇట్లా షాపులు పెట్టుకునే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా నష్టపోతున్నారు. వీళ్ళకి సంబంధించి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరైతే అనుమతులు ఇస్తారో ఇలాంటి వాటికి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలకు అనుమతులు ఇస్తారో అలాంటి వాటిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆరుగురు అధికారుల పైన నోటీసులు వాళ్ళందరికీ కూడా క్రిమినల్ కేసులు కూడా వాళ్ళందరిపైన కూడా నమోదు చేయడం జరిగింది. అందులో ఎక్కువ కూడా ఇటు మాదాపూర్, శేర్లింగంపల్లి మండలాలకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు అయితే ఇప్పటికే బుక్ చేశారు. ఇటు తహసీల్దారులతో పాటు ఇద్దరు హెచ్ఎండిఏకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ అధికారుల పైన కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. వీటితో పాటు ఎక్కడ నిర్మాణాలను కూలుస్తున్నారో అక్కడ అధికారులు అప్పట్లో ఎవరు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా హైడ్రా అధికారులు తెప్పించుకోవడం జరుగుతుంది. తెప్పించుకున్న తర్వాత వాళ్ళకైతే వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి వీటికి సంబంధించిన వివరణ ఇవ్వాలంటూ కూడా కోరుతున్నారు. ఈ వివరణ ఇచ్చిన తర్వాత వాళ్ళ పైన అంటే వాళ్ళు చెప్పేది వాళ్ళ వర్షన్ ఏమేమి చెప్తున్నారు అనేది దీన్ని కూడా దాని మీద యాక్షన్ అయితే తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారులందరూ మరింత మంది అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులందరూ కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా అంటూ కూడా చెప్తున్నారు. అమ్మా, ఏంటి మీది ఎక్కడుంది? మీ ఎక్కడ
బియ్యం మొత్తం పోయినాయి,
బియ్యం పోయినాయా?
బియ్యం పోయినాయి, కూరగాయలు పోయినాయి, అన్నీ పోయినాయి.
మీ అంటే నోటీసులు ఇచ్చారా ఎట్లా మీకు అసలు?
మాకేం చెప్పలే, అట్లా వచ్చి కూలగొట్టుకున్నాం.
డైరెక్ట్గా వచ్చి కూలగొడుతున్నా, నోటీసులు ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలేదు.
ఏం అది అధికారులను అడిగారా మీరు ఎందుకు కూలగొడుతున్నారు?
అది కాక అడిగే నీకు వాళ్ళు రావాలి కదా సార్.
ఇప్పుడు కూలగొడుతున్న వాళ్ళు ఏమైనా అడిగారా ఎందుకు?
ఏం అడగలేదు. పక్క జరుగుతుంది, పక్క జరుగు, లేడీస్ పోలీస్ నూకేసి నూకేస్తున్నారు. చెప్పు కూడా తెగిపోయింది. పడేసి వేరే చెప్పు పడుకొని వేసుకుంటున్నా.
మీరు ఉండేది ఎక్కడ? ఇక్కడ?
అగో లాస్ట్, అగో లాస్ట్, అగో లాస్ట్ కదా.
ఓకే,
బియ్యం కింద పోయినాయి, కూరగాయలు పోయినాయి, నూనె పోయింది. మొత్తం తీసుకొస్తా అంటే పోలీసు నూకుతూనే ఉన్నారు. నాకే పని అవ్వలేదు, పెద్ద ఆఫీసమే నాకు. ఆయన ఆమె నూకుతూనే ఉంది, నూకుతూనే ఉంది. ఎక్కడికి వెళ్ళైనా పోయి అంత దగ్గర చేసుకున్నాను, సంచులు వేసుకుని వద్దామని పోతున్నా. గడ్డకెక్కింది నా కొడుకు. కానీ మాకైతే ఒక్క కోట్లాలు కట్టియలేదు.
right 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 right.
వాళ్ళు పేరుకి వెళ్ళా
అయితే మొత్తానికైతే ఎవరైతే అంటే సడన్ గా హఠాత్తుగా వచ్చి తమ బిల్డింగ్లు అయితే కూలగొడుతున్నారు, అలాగే షెడ్లు ఏర్పాటు చేశారు, వాటన్నింటిని కూడా వాటన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారంటూ కూడా వీళ్ళంతా కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు.
పోయా.
దాదాపుగా అందరూ కూడా ఇదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ తాము షెడ్లు వేసుకుంటున్నాము, అయినప్పటికీ కూడా సడన్ గా వచ్చి కూల్చివేయడం ఏంటో అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అధికారులు, మీరు ఇంతకుముందు అడిగినట్టుగానే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు అధికారులపైన చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో మరికొంతమంది మాత్రం ఎలా తీసుకుంటారంటూ కూడా రైట్ అంత పెద్ద బిల్డింగ్, భారీ భవనం కూడా ఒక్కసారిగా కూడా కుప్పకూలైతే జరిగింది. రైట్ రైట్
అవును అవును, చేయాలి, బరాబర్ చేసుకోవాలి, బరాబర్ చేసుకోవాలి.
రైట్ పోలీస్ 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 ఒక్క నిమిషం. రైట్ పోలీస్ రైట్ కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. తాము ఆత్మహత్య చేసుకుంటామంటూ కూడా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. వస్తారు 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 వస్తారు. రైట్ రైట్ పోసుకో పోసుకో అది పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు, సమస్య పరిష్కారం కాదు. అట్లా చేసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు. అట్లా పోసుకుంటే సమస్య అట్లా కాదు. పోసుకుంటే సమస్య పరిష్కారం కాదు. చిన్నపిల్లలు దేవద్దు, నడు నడు. కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. చిన్నపిల్లలు రైట్ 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 రైట్. కొంచెం మనం కూడా ఖచ్చితంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిందే ఈ సమయంలో. ఖచ్చితంగా బాధ్యత, ఒక ఆమెకు ఫిట్స్ కూడా ఫిట్స్ వచ్చి కింద పడ్డారు. ఖచ్చితంగా మీడియాగా మన బాధ్యతగా కూడా ఇలాంటి కొంత వాళ్ళు కూడా ఉద్రేకంగా ఉన్నారు కాబట్టి వీటిని చూపిస్తే మరింత ఉద్రేకంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే
చాలా మంది చచ్చిపోతారు సార్. ఇట్లా అయితే చాలా మంది చచ్చిపోతారు.
రైట్ ఒక మహిళ స్పృహ తప్పి కూడా కింద పడిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతం ప్రాంతం అంతా కూడా ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. వాస్తవానికి మనం కొంత రెస్పాండ్ అయ్యి పోలీసుల్ని వెంటనే పిలవడం అయితే జరిగింది. పోలీసులు పిలిచిన తర్వాత కొంత ఎవరైతే కిరోసిన్ పైన పోసుకున్నారో సో మన చేయి మీద కూడా మొత్తం కిరోసిన్ అయితే పోయడం జరిగింది. ఏదైనా కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఈ పరిసర ప్రాంతాల్లో అయితే కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఇప్పటి వరకు కూడా ఎందుకంటే ఈ గుడిసెలు వేసుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇల్లును కూలగొట్టేసరికి మాత్రం వాళ్ళంతా కూడా ఒక్కసారిగా కూడా అదుపు తప్పడం జరిగింది పరిస్థితి. మొత్తం కూడా కొంత ఈ ప్రాంతం ఇప్పటి వరకు కూడా ఏదైతే ఇప్పటి వరకు కూలగొట్టింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు కూలగొడుతుంది ఖచ్చితంగా ఒక ఎత్తు అని చెప్పాలి. మొత్తం కూడా ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఉన్నారో వాళ్ళంతా కూడా తమకు వేరే ఆధారం లేదు. ప్రస్తుతం గత కొన్నేళ్ళుగా కూడా ఇక్కడే నివాసం ఉన్నా అలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం అంటూ కూడా వాళ్ళంతా కూడా తమ నిరసన అయితే ఒక ముగ్గురు అయితే ప్రస్తుతం కిరోసిన్ అయితే పెట్రోల్ అయితే పోసుకోవడం జరిగింది. సో ఏదైనా ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న సిచ్యువేషన్ మనం మాదాపూర్లో అయితే చూస్తున్నాం.
Right RK.